నా పేరు వీరాంజనేయులు, బ్రాహ్మణదొడ్డి గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా. ఇంతకుముందు మోనో హాస్పిటల్ అవి కొట్టింటిమి, అవి పెద్ద రిజల్ట్ ఏం కనబడలే. శివసాయి ఫర్టిలైజర్ గుడ్రులోన పోయి అడిగితే JT star ఇచ్చినాడు. ఇది కొట్టినాక బాగా మంచి రిజల్ట్, జీడ దోమ అంతా పోయి నీట్గా కనిపిస్తుంది.
పేను
పేను, బంక, జీడ, దోమ, నల్లి మొత్తం క్లియర్ అయిపోయింది చెట్టు.
ఇది కొట్టిన తర్వాత.
ఇది కొట్టిన తర్వాత.
జీడ కానీ,
పేను కానీ,
చెట్టు లేతగా రావడం కానీ.
లేత రావడం, సైడ్ బ్రాంచెస్ రావడము.
చూపెట్టిన సైడ్ బ్రాంచెస్ చూపెట్టి ఎట్లా వచ్చింది, నీట్గా రావడం కానీ. ఓకే, ఇది కొట్టి ఎన్ని రోజులు అయిందన్నా?
ఇది కొట్టి ఇప్పుడు కొట్టినాక 15 రోజుల వరకు ఏం కొట్టలేంగా.
ఇంతవరకు అయితే ఏ స్ప్రే చేసలేరు.
చేసినాము.
ఈ 10 రోజుల వరకు పనిచేసింది.
పనిచేసి.
జే స్టార్ మందు కొట్టిన తర్వాత.
కొట్టిన తర్వాత.
సరే, మళ్ళీ జే స్టార్ కొట్టిన తర్వాత బాగా పనిచేసింది కదా, మీతో రైతులు చెప్పినారా ఏమన్నా?
చెప్పినాము, కొట్టించినాము, కానీ మంచిగా నీట్గా వచ్చింది.
మీతో రైతులు కొట్టించినారు ఆల్రెడీ?
కొట్టించినాము.
ఎంతమంది కొట్టించింటారా?
నలుగురు ఐదు మంది కొట్టించిన ఇప్పించి.
వాళ్ళు కూడా ఏమన్నారన్నా దీనిపైన? ఏం బాగుందన్నారా?
మంచి రిజల్ట్ వచ్చింది అని చెప్తున్నాను.
బాగా చెప్పినారు కదా, బాగా పనిచేసింది అని మీతో రైతులు చెప్పినారు కదా అయితే.
చెప్పినాము, కొట్టించినాము కానీ.
ఎక్కడ తెచ్చుకున్నారని ఈ మందు?
శివసాయి.
శివసాయి ఫర్టిలైజర్ గూడూరులో తెచ్చుకున్నారు, షాప్లో తెచ్చుకున్నారు. ఓకే, thank you అన్న.